అదే మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు అయితే ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేశారని అంటున్నారు. కొంతమంది శాఖల మార్పు, కొంతమందికి ఉద్వాసన, మరికొంతమందికి చోటు కల్పించటం అనేటువంటి ప్లాన్ తోటి ఆయన సిద్ధంగా ఉన్నారు, యాక్షన్లో ఉన్నారు అనేటువంటిది నడుస్తుంది. మరి దీనికి సంబంధించి ఢిల్లీలో ఉన్న శిరీష్, ఏంటి దీని మీద updates ఏంటి, ఏం జరగబోతుంది?
రేపు ఈవినింగ్, అదేవిధంగా ఎల్లుండి మార్నింగ్ రెండు విడతలుగా సమావేశం ఉండొచ్చు. రేపు ఈవినింగ్ కేసీ వేణుగోపాల్తో, ఆ తర్వాత మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీలతో సమావేశం అవుతుంది. 2 సంవత్సరాలు 2 నెలలు అవుతుంది గవర్నమెంట్ ఏర్పడి కాబట్టి మార్పులు ఏంటి కూడా చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. దాదాపు 4 నెలల నుంచి అధిష్టానాన్ని రేవంత్ రెడ్డి కోరుతుంది ఏంటంటే కొంతమంది మంత్రుల యొక్క పనితీరు అనేది కూడా సరిగ్గా లేదు. మంత్రులుగా అయ్యే ముందు ఒక రకంగా ఉన్నారు, అయిన తర్వాత వాళ్ళ యొక్క ప్రవర్తన మరొక రకంగా కూడా మారింది. ప్రభుత్వాన్ని ఇబ్బంది పట్టే విధంగా కూడా వాళ్ళ వ్యవహార శైలి అనేది కూడా ఉంది. నియోజకవర్గాలను కూడా పట్టించుకోవడం లేదు, జిల్లాలనే పట్టించుకోవడం లేదు. మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ అనేది కూడా చాలా పూర్ పర్ఫార్మెన్స్ అనేది కూడా ఉంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పాలు చేసే విధంగా వాళ్ళ యొక్క వ్యవహార శైలి, వాళ్ళ యొక్క సన్నిహితులు లేదంటే కుటుంబీకుల యొక్క వ్యవహార శైలి ఉందని చెప్పేసి అన్నింటి కూడా అధిష్టానం ముందుకు పెడుతున్నారు. ఎప్పుడైతే పంచాయతీ ఎలక్షన్స్, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ అనూహ్యమైన ఫలితాలేంటి కూడా సాధించిందో అప్పుడు పార్టీ బలోపేతమైంది. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో కొంతమంది పై వేటు వేస్తే ఎలాంటి ఇబ్బంది అనేది కూడా ఉండబోదు కాబట్టి వాళ్ళపై వేటు వేయక తప్పదు అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ఏదైతే చెప్తున్నారో దానికి కేసీ వేణుగోపాల్ సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మీనాక్షి నటరాజన్ కూడా అదే పందాలో కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో కొంతమంది మెడపై కత్తి వేలాడడం అనేది కూడా ఖాయంగా కూడా కనపడుతుంది. వాళ్ళ ప్లేస్ లో అదే సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళకు అవకాశం అనేది కూడా ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్లాలనేది కూడా రేవంత్ రెడ్డి యొక్క ఆలోచన కనపడుతుంది. 2 సంవత్సరాలు 2 నెలలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ముందున్నదంతా కూడా చాలా క్రూషియల్ కాలం. ఇప్పుడు ప్రభుత్వాన్ని బలోపేతం చేయాలి, ప్రజల్లో ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తేనే నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో చూసినట్లయితే ఇటు తమిళనాడు కానీ, కేరళ కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక ఇలాంటి రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత మంచి పర్ఫార్మెన్స్ అనేది కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో దక్షిణాది రాష్ట్రాలపై పట్టు నిలుపుకోవాలంటే మాత్రం ఇది అవసరం అనేది కూడా భావిస్తున్నారు. దాంతో పాటుగా ఇటు తమిళనాడు ఎలక్షన్స్, కేరళ ఎలక్షన్స్ లో కూడా తెలంగాణ మంత్రులకు కొన్ని బాధ్యతలన్నీ కూడా అప్పగించబోతున్నారు. దానికి సంబంధించి కూడా discussion అనేది కూడా చేయబోతున్నారు.
Okay,
దాంతో పాటుగా ఓవరాల్ గా మున్సిపల్ ఎలక్షన్స్ లో జిల్లాల వారీగా వాళ్ళ ప్రాంతాల వారీగా రివ్యూ అనేది కూడా ఉంటుంది. రివ్యూ ఆధారంగా వాళ్లకు ప్రమోషన్స్, డిమోషన్స్ అనేది కూడా డిసైడ్ అయ్యే అవకాశం ఉంది.
right right Shirish, right, thank you.